ఎలాన్ మస్క్ స్టార్లింక్ ఇక భారత్లోకి ఎంట్రీ ఇవ్వనుంది. ఈ శాటిలైట్ ఇంటర్నెట్కు ఇండియాలో అనుమతి లభించింది. ఇక కేబుల్ లేకుండా నేరుగా ఉపగ్రహం ద్వారా ఇంటర్నెట్ వాడుకోవచ్చు. ఇంటర్నెట్ ఎక్కువగా వాడే వారికి శుభవార్త. ఇంటర్నెట్ సమస్యలు తగ్గనున్నాయి. భారతదేశంలో శాటిలైట్ ఇంటర్నెట్ను నడపడానికి Elon Musk company Starlink licence పొందింది. వినియోగదారులకు ఉపగ్రహం ద్వారా నేరుగా ఇంటర్నెట్ను ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. కేబుల్ ఇంటర్నెట్ పనిచేయకపోవడం వల్ల చాలాసార్లు ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇకపై నేరుగా శాటిలైట్ ద్వారా మీరు ఇంటర్నెట్ వాడుకోవచ్చు. ఎలాన్ మస్క్ కంపెనీ స్టార్లింక్ భారతదేశంలో ఉపగ్రహ ఇంటర్నెట్ సేవలను అందించడానికి లైసెన్స్ పొందింది. స్టార్లింక్ దాదాపు 2 సంవత్సరాల క్రితం భారతదేశంలో లైసెన్స్ కోసం దరఖాస్తు చేసుకుంది. ప్రపంచంలోని మిగిలిన ప్రాంతాల మాదిరిగానే దాని ఉపగ్రహాల సహాయంతో భారతదేశంలో ఇంటర్నెట్ సేవలను అందించడానికి ముందుకొచ్చింది. వాటిని టెలికమ్యూనికేషన్ల విభాగం ఆమోదించింది. భూమికి దగ్గరగా ఉన్న ఉపగ్రహాల ద్వారా వివిధ ప్రాంతాలలోని వినియోగదారులకు ఇంటర్నెట్ సేవలను అందించవచ్చు. స్టార్లింక్ అనేది అంతరిక్షంలో ఉన్న చిన్న ఇంటర్నెట్ ఉపగ్రహాల పెద్ద నెట్వర్క్. ఇది దాదాపు 550 కిలోమీటర్ల ఎత్తులో ఉంటుంది. స్టార్లింక్ సాంప్రదాయ బ్రాడ్బ్యాండ్కు కేబుల్ నెట్వర్క్ కనెక్షన్ మాత్రమే అవసరం. కానీ స్టార్లింక్ ఉపగ్రహానికి ప్రత్యక్ష కనెక్టివిటీని అందిస్తుంది. దీని అర్థం కేబుల్ నెట్వర్క్ చేరుకోలేని ప్రాంతాలలో కూడా ఇంటర్నెట్ను సులభంగా యాక్సెస్. స్టార్లింక్ ఇంటర్నెట్ సర్వీస్తో వినియోగదారులు సగటున 150 Mbps వేగం పొందుతారని కంపెనీ పేర్కొంది. ముందుగా వినియోగదారులు స్టార్లింక్ కిట్ను ఆర్డర్ చేసి దానిని సెటప్ చేయాలి. ఇది టెర్మినల్, రౌటర్, ఉపగ్రహ కనెక్షన్ కోసం ఒక సెట్ కలిగి ఉంటుంది. బహిరంగ ప్రదేశంలో దీన్ని ఇన్స్టాల్ చేసిన తర్వాత అది ఆటోమేటిక్గా ఉపగ్రహానికి కనెక్ట్ అవుతుంది. మీరు మీ మొబైల్ లేదా ల్యాప్టాప్లో సులభంగా కనెక్ట్ చేసుకోవచ్చు.